చాలన్న లక్ష్యంగా ఈరోజు మన ప్రభుత్వం చేస్తున్నది. ఆ లక్ష్యానికి చేరుకోవాలంటే మీ వంతు సహకారం ఉండాలి. వ్యవసాయం అభివృద్ధి జరగాలి, రైతుల సమస్యలు పరిష్కారం కావాలి. రైతులు రైతే రాజు, వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయాన్ని పండగ చెయ్యాలి. రైతు రాజు కావాలి అనంటే మీరందరు కష్టపడి పని చెయ్యాలి. మీ కష్టంలో నిజాయితీ, చిత్తశుద్ధి ఉండాలి. మీరు చేసిన శ్రమకు మీరు ఫీజు తీసుకోండి. తప్పులు చెయ్యడం ద్వారా ఒక రైతుకు అన్యాయం చేస్తే అది మన కుటుంబ సభ్యులకే మనం అన్యాయం చేసుకున్న వాళ్ళం అవుతాం. అందుకే అందుకే మీరందరు కష్టపడితే ఈ తెలంగాణ రాష్ట్రానికి, ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. రేపటి నుంచి మీరు లక్షలాది మంది రైతులను పరిష్కరించడానికి మీరందరూ ఇక్కడి నుంచే బాధ్యత తీసుకొని బయలుదేరబోతున్నారు. ఇంతకు ముందే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీతోని ప్రతిజ్ఞ చేయించిండు, మీరు చెయ్యాలి మంచి పనులు అని. అందుకే ఈనాడు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనను, గురుతరమైన బాధ్యతను మీ భుజ స్కంధాల మీద పెట్టి గ్రామీణ ప్రాంతాలకు, తండాలకు, గూడాలకు పంపిస్తున్నాం. మాకెవరు ప్రతినిధులు లేరు, మాకెవరికి ప్రత్యేక సైన్యం లేదు. మా ప్రతినిధులు మీరే, మా సైన్యం మీరే. రేపు తెలంగాణ పునర్నిర్మాణం చేసేది మీరే. తెలంగాణ పునర్నిర్మాణంలో మీరు భాగస్వాములు కావాలి. మీరు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యాలి. మీరందరూ అందుకు సిద్ధమేనా? మీరు తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు కావడానికి సిద్ధమేనా? సిద్ధం అనుకున్న వాళ్ళందరూ పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టడం ద్వారా నాలుగు కోట్ల ప్రజలకి సందేశాన్ని చేరవేయాల్సిందిగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా.